ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడి రాజ్యం.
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 వద్దురా నాయన
కాంగ్రెస్ పాలన,
వద్దురా నాయన
కాంగ్రెస్ పాలన.
ఇదేమి రాజ్యం, ఇదేమి ఇదేమి రాజ్యం.
Revanth Reddy Revanth Reddy down down, Revanth Reddy down down, Revanth Reddy down down.
Down down. వద్దురా నాయన,
కాంగ్రెస్ పాలన,
వద్దురా నాయన.
కాంగ్రెస్. విద్యార్థులతో చెలగాటమా, విద్యార్థులతో చెలగాటమా. Student power, student power.
వెంటనే స్వాతంత్ర్యానికి వెంటనే.
దూరం దూరం.
ఇదేమి రాజ్యం, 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 ఇదేమి రాజ్యం. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ JAGTIAL శాఖ ఆధ్వర్యంలో ఈరోజు ప్రభుత్వ దిష్టిబొమ్మ దహనం జరిగింది. ఏదైతే మొన్న జరిగినటువంటి బాసర చుబేడ్లో అమ్మాయి సూసైడ్ చేసుకోవడం చాలా బాధాకరం. అక్కడున్న ప్రైవేట్ సిబ్బంది అమ్మాయిని వేధించే కారణంగానే ఈ అమ్మాయి సూసైడ్ చేయడం జరిగింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఇన్ని రోజులు అయితే కూడా ఇన్ని సూసైడ్ అమ్మాయిలు సూసైడ్ చేసినా కూడా ఇప్పటికీ ఈ రేవంత్ రెడ్డి ఇప్పటికి విద్యార్థులకు స్పందించింది లేదు. దీనిపైన ఇక్కడ నుండి విద్యార్థులకు న్యాయం జరగకపోతే దీనిపైన ఈ సెక్రటేరియట్ ముట్టడి చేస్తామని చెప్పేసి సభ చేస్తున్నాం. విద్యార్థి ఏబీ.